ఎన్నాళ్లుగానో వెయిట్ చేసిన ఉదయం ఇప్పుడు వచ్చేస్తోందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు యశ్ ఫ్యాన్స్. బెంగళూరు వేదికగా రామాయణ్ ఈవెంట్ కి ఏర్పాట్లు జరుగుతున్నాయన్న ప్రచారం మొదలైనప్పటి నుంచి రాకీ భాయ్ అభిమానులు ఆనందానికి అంతే లేదు. మరి ఇంతకీ ఈవెంట్లో ఏం చెప్పబోతున్నారు? శ్రీరామనవమి సందర్భంగా బాలీవుడ్ రామాయణానికి సంబంధించి బిగ్ అనౌన్స్మెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు ఆడియన్స్. కానీ అప్పుడు ఆశల మీద నీళ్లు చల్లేసింది చిత్ర యూనిట్. ఇన్నాళ్లు దాచి ఉంచిన సందడిని జూలై మూడున బెంగళూరు వేదికగా రివీల్ చేస్తారన్నది viral talk. Indian movie lovers ను చాలా రోజులుగా ఊరిస్తున్న భారీ మూవీ రామాయణం. నితీష్ తివారీ దర్శకత్వంలో రెండు పార్టులుగా తెరకెక్కుతోంది ఈ మూవీ. బాలీవుడ్ రామాయణంలో రాముడిగా రణ్బీర్, సీతగా సాయి పల్లవి, రావణ బ్రహ్మగా యశ్ నటిస్తున్నారు. ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ షూటింగ్ పూర్తయింది. పార్ట్ వన్లో యశ్ కనిపించరనే మాటలు వైరల్ అయ్యాయి. ఫస్ట్ పార్ట్లో కనిపించకున్నా బెంగళూరు ఈవెంట్కి హాజరవుతారు అన్నది కేజీఎఫ్ స్టార్ ఫ్యాన్స్ ని ఊరిస్తున్న విషయం. లాస్ట్ ఇయర్ అమరన్తో మెప్పించిన సాయి పల్లవి వచ్చే ఏడాది దీపావళికి సీతమ్మ తల్లిగా స్క్రీన్స్ మీద సందడి చేస్తారు. ఇప్పటి వరకు ఎంతమంది నాయకులు సీతలుగా కనిపించినా సాయి పల్లవి సీత క్యారెక్టర్ చేస్తున్నారని తెలియగానే ఓ రకమైన ఉత్సాహం కనిపిస్తోంది ఆమె అభిమానుల్లో. రామాయణం ఆధారంగానే తెరకెక్కిన ఆదిపురుష్ ఆడియన్స్ ని నిరాశపరిచింది. ఈ సినిమా కథతో పాటు క్యారెక్టర్ల లుక్స్ మీద కూడా విమర్శలు వినిపించాయి. అందుకే తన రామాయణం విషయంలో అలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడుతున్నారు నితీష్ తివారీ. తొందరపడి ఏదంటే అది రిలీజ్ చేయటం కన్నా నిలిచి నిదానంగా అడుగులు వేయటమే మంచిదని భావిస్తున్నారు మేకర్స్. ఈ జాగ్రత్త మంచిదే అని మెచ్చుకుంటున్నారు క్రిటిక్స్.